గాబ్రియేలు దేవుని దగ్గర నుంచి తీసుకొచ్చిన వర్తమానమునకు సమాధానం చెప్తూ ఉంది. 37వ వచనములో దేవుడు చెప్పిన ఏ మాట ఆయనను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పినప్పుడు, అందుకు మరియా, "ఇదిగో ప్రభు దాసురాలను." అదండి సమాధానం. ఇదిగో ప్రభు ఎదుట నేనున్నాను, ప్రభు దాసురాలను నేను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఆమె తల వంచింది. దేవునికి సమాధానము చెప్పింది. ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి చుట్టూ, ఇన్ని ప్రశ్నలు ఉన్నా కూడా దేవుని చిత్తమునకు తల ఒగ్గుతూ, ఇదిగో ప్రభువు దాసురాలను.